ఏం పేరా?
వెంకటయ్య సార్.
ఇంకోటి ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు 6 ఎకరాలు ఉన్నాయి సార్.
6 ఎకరాలు పోతుందా?
ఆయనతో అవుతున్నా సార్.
మరి ఎట్లా 6 ఎకరాలు పోతే ఎట్లా?
ఎట్లా ఇడవం సార్, ఇక ఏం చేస్తాం, ఇడవం, కొట్లాడతాము, చచ్చిపోతే ఏం చేస్తాం మరి ఇక. సారు మేము ఓట్లేసి కన్నా కష్టపడి కన్నా మా పని కూడా పాలనుకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లో మాపు పాలనకుండా తిరిగిన నేను వెంకటయ్య, నేను అక్కింపేట మాది.
నీకు కాంగ్రెస్ కార్యకర్త.
కాంగ్రెస్ నేను ఎంఏ ఫస్ట్ ఇండియాలో ఏమో టీఆర్ఎస్ కుంటి, మా అక్కింపేట వీరభద్రప్ప, మా శ్రీనివాసరెడ్డి పటేల్ ఉంటాడు కదా, ఆయన ఏం రా అక్కడే ఉంటా నువ్వు దారా ఇక్కడ ఇద్దరికి రా అని చెప్తే పటేల్ మట్టిని ముందు పోయినా శేఖరు, లాశాల శేఖరు, ఆయన ఇంకో ఆయన ఎవరు వచ్చిండ్రి వాళ్ళ ఇంటికాడ మా పటేల్తోనే ఆ రోజు నేను కాండ వేసుకున్నా.
కాంగ్రెస్ కార్డు వేసుకున్నావు?
వేసుకున్నా, నేనే వేసుకున్నా.
నీ భూమి కూడా పోతుంది.
అయితే వేసుకున్నా బాగా తిప్పలవాడి గెలిపించిన సార్ని గెలిపించినాక ఏముండాలంటే సారు మా దగ్గర వచ్చి భూమి పోతున్నాడని అన్నారు. సార్ రాలేడు, ఒక ఎవరు రాలేదు ఇదివరకు వచ్చి అధికారులు ఎవరైనా వచ్చి మీ భూమి పోతున్నది ఏడున్నది మీది అంటే మమ్మల్ని ఇదివరకు అడగలే. అడగకుండా ఉన్నప్పుడు మేము ఏమాలి? అడగలేరు కదా, ఇప్పటివరకు అడగలేరు కదా. మీనికెళ్ళి డోన్లు తిరుగుతున్నాయి, ఎప్పుడు డోన్లు తిరుగుతున్నాయని చెప్పి మేమే అంటే ఒకరికొకరు ఏమైంది భూమి పోతున్నా పారా కంపెనీ ఫార్మసీట్ వస్తున్నా అంటే భూమి పోతున్నా భూమి పోతున్నా అంటే అన్నారు. భూమి పోతున్నా అంటే నీ అమ్మ భూమి ఎట్లా పోతుంది, ఎవరు వచ్చి అనలేరు, భూమి ఎట్లా పోతుంది అని ఈ మా శ్రీనివాస్ పటేల్ని మా పటేల్ ఉన్నాడు ఆయన్ని అడిగిన. అడిగితే మన ఏమరా అది నేను కూడా నాకు కూడా మీ భూములు నేను రాసిస్తారా, నువ్వు నాకు తెలియదురా, భూములు ఎట్లా పోతాయి పోకురా, నీకెందుకు పట్టభూమి పోదు, పట్టభూమి ఎట్లా పోతారా, నీ పట్టభూమి ఉన్నది ఘాటని ఇట్లా పోతే పోతుందేమో లేకపోతే లేదేమో, అది కూడా పోతే పోతా లేకపోతే లేదు, నీకు ఎవరు చెప్పిన వస్తా అంటే రాదు, అది ఎట్లా వస్తుంది రాదు అన్నాడు. ఆయన అట్లనే ఉన్నాడు. ఇక ఇంత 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 ఈడ వాసుకపోయా వాసుకపోతున్నది, మమ్మల్ని ధర్నా చేస్తలేరు. 8 నెలలు అవుతున్నది, తింటే ఒట్టు ఇక తినకం లేదు, తిరకమే ఇక్కడ అక్కడ. సారు సార్ తక్కువైనాం.
ఏ సారు?
కాడ వెంకటరెడ్డి సారు ఈడ కొడంగల్ పోయినాం. కొడంగల్ సరే సరే చూసా పోయినాను, మీకు ఎవరు చెప్పిండ్రా, డోన్లు ఎవరు తిప్పిండ్రు, ఏడ తిరిగినాయి ఎక్కడ అని అడిగాడు. లేదు సార్ గిట్లా వచ్చినాయి అందుకే మాకు భూలో వచ్చినాం సార్ అంటే చూద్దాం చూద్దాం పోండి అడుగుతా పోండి అన్నాడు. లెటర్ ఇచ్చినాం, అక్కడ ఉన్నది. లేకపోతే ఇంత పోయినాం, కలెక్టర్తో పోయినాం. కలెక్టర్తో ఫస్ట్ ఏడ డన పెట్టకుండా ఏం పెట్టకుండా చక్కన కలెక్టర్తో పోయినాం. పోతుందంటే నాకు నడుమ మాది బుల్లర్ తీసుకొని పోయినాం, ఆయన ఫెయిల్ అయింది. అది పోయాకల్లా మా అబ్బాయి మాకు మా అబ్బాయిని కూడా పోయినాం సార్ తనకి. సార్ తక్కువ పోతుందంటే సారు ఆఫీస్లోకి వెళ్ళి పక్క రూమ్లో ఉన్నాడు. సార్ని బయటకు పిలుచుకొని సార్ గిట్లా అయింది మా పరిస్థితి, గిట్లా అంటున్నారు మాకు తెలియదు, మళ్ళీ ఎట్లా సార్ అంటే ఏమని, ఏ ఎవరు అంటున్నారు, ఏడ డోన్ తిరిగింది ఎవరికి ఎరక, మీరు డోన్లు ఎందుకు తిరిగినా మాకు సంబంధం లేదు, మాకు ఎరక లేదు, మీకు డోన్ తిరిగినా మీరు చెప్తున్నారు అన్నమాట, మేము తెలుసుకొని చెప్తున్నాను అన్నాడు. ఇక ఆయన వెళ్ళి మళ్ళీ వచ్చినాం, మళ్ళీ వచ్చిన తిరుగుతూనే ఉన్నాము. ఇక వస్తుంది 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 ఇదే. ఇక తిరుపతి రెడ్డి సార్ అతనికి వెళ్ళి మళ్ళీ తిరుపతి రెడ్డి సార్తో పోయినాం మేము. అంటే ఏమని, అరే ఎవరన్నారు వా మీ తన ఎవరన్నారు మీకు సంబంధం లేదు. ఎవరు చెప్పారు మీకు అభివృద్ధి కావాలంటారు, యాది వద్దంటారు, ఎట్లా అభివృద్ధి అంటే సార్ మా భూములు తీసుకొని అభివృద్ధి చేసే కదా సార్, మా భూములు వద్దు, మాకు నీళ్ళు తీసుకొస్తావా, లేకపోతే ఇప్పుడు అసలు భూములు మా ఊరు చుట్టుముట్టు ఉన్నాయి, వాటిలో ఏమన్నా కాలేజీలా చిన్న చిన్న ఏమన్నా ఫ్యాక్టరీలు ఏమన్నా వేసుకో సార్, మా పట్ట భూములలో మాత్రం వద్దు సార్ అని చెప్పి ఆ రోజు లేదు పోనీ మీరు అభివృద్ధి చేయొద్దంటారు, అభివృద్ధి కావాలంటారు, ఇట్లా వద్దంటారు అని చెప్పి ఆయన బెదిరించాడు. బెదిరించినాక ఏం చేసినాం, అట్లా కూడా సపోర్ట్ చేయకుండా వచ్చినాం. ఈ ఆడ వస్తాడు ఇక మమ్మల్ని ఆడికి జానిసలేరు, ఇక వచ్చే వచ్చి అంటారు. నిన్న మొన్న మళ్ళీ ఈడ ఏడా మీటింగ్ అయితే ఆడ పోలీసు వాళ్ళని కొట్టుండి అంటే చెప్తున్నారు, తోలిస్తున్నారు. మేము ఎట్లా బతకాలి ఇంకా? భూమి ఇసుడా కాదు ఇక, మేము బతకనీకే ఈ భూమి కొన్నాం. ఎవరు మాకు గవటన్ ఎవరు సారు లేదు, ఆయన లేదు, ఈయన లేదు, ఎవరు ఇవ్వలేదు మాకు. మేము కొన్నాం భూమి ఇది. కొన్నప్పుడు మేము విడువం, ఈ భూమి మాత్రం విడువం. ఇక
ఈ ఉత్తర భూమి అంతా పొడవబడి ఉన్నది, తొండలు గుడ్లు పెడతానే అంటాడు కదా రేవంత్ రెడ్డి సార్.
అరే తొనలు గుడ్లు అంటే అతను గడ్డంలో గుడ్లు పెట్టినాయి, అదేం లెక్క. ఇప్పుడు తెల్లగడ్డం వచ్చింది, ఇప్పుడు నాకు కూడా తెల్లగడ్డం వచ్చింది, అది లెక్కన గుడ్లు అవే. నువ్వు మాట్లాడలే, తరిక మీద మాట్లాడు, మా అవతికి వచ్చి భూమి తీసుకో, తరిక మీద మాట్లాడు. తొనలు గుడ్లు పెడుతున్నాయి, అడగులు మొత్తం వ్యవసాయం ఇది కాయ, ఇది పల్లికాయ, ఇది 10,000 క్వింటాల్ పల్లికాయ ఇది. ఎట్లా తొండలేట గుడ్లు, ఎట్లా తొండలేట గుడ్లు పెడుతున్నాయి?
అదే అంటాడు కదా, తొండలు గుడ్లు పెడతానే అదంతా వైసీపీ.
అరే తొండలు గుడ్లు పెట్టాయి, ఆ గుడ్లు పెట్టాయా? నువ్వు రా ఇడికి, నువ్వు ఎవరినో తోలిచి తీసుకుంటాం భూమి, అది తీసుకుంటాం అంటే నువ్వు ఇడికి రా, వచ్చి మాట్లాడు. నీ చావిడికి మేము తిప్పలాడం, ఏమంటున్నా, మేము నీ చావిడికి మేము తిప్పలాడం, మా చావిడికి నువ్వు ఒకసారి తిప్పలాడు, దా ఇడికి రా. మాకు మేము అప్పుడు రానికి వచ్చింది, దిగురానికి వచ్చింది, దుద్దాల ఏమన్నావు నువ్వు? 9 తారీఖు అయితే 6 తారీఖు, 3 తారీఖు ఓట్లు వేస్తే 6 తారీఖు నాడు నా పేరు పైసలు తీసుకొని 2 లక్షలు 2 లక్షలు తీసుకోండి రుణమాఫీ అన్నావు. నాకు ఇదివరకు రూపాయి రుణమాఫీ కాలేదు, నాకు కాలేదు.
నీకు కాలేదా? ఎంత ఉంది నీకు?
నాకు మా ఇద్దరి పేరు, మా భార్య పేరు, నా పేరు 2 లక్షలు ఉన్నది, కాలేదు.
2 కాలే. మరి ఎట్లా అందరికైనా అందరికి చేసిన అంటే మీకు కొడంగల్
అరే నాకు కాలేదు, నేను చూపిస్తా. ఇట్లనే ఒక ఆయన కొడంగల్ ఆయన, మళ్ళీ మా పార్టీ ఆయన కూడా, నేను నా పార్టీ, ఇది నా పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాది. ఆయన కూడా గిట్లే మాట్లాడితే, అప్ప నీకు ఇచ్చాడు కదా, ఇదే సార్ నీకు సారే నాకు సారే, నీకు ఇచ్చాడు కదా, మరి నాకి నువ్వు నాకి సార్ నీకు ఇచ్చాడా, నీకు అభివృద్ధి చేసిండు కదా, దాంట్లో శిరసాం తీసుకుందాం ఈ నువ్వు అనేకలు ఆయన మాట్లాడకుండా దిగిపోయాడు. అభివృద్ధి ఎవరికి కావాలి, ఏడ కావాలి అభివృద్ధి? నువ్వు కూడా పదులు బాగుపడతాయి, ఒక్కరు పోతాండవు, పదులు కాదు. ఇప్పుడు నువ్వు గిన్నెలు అన్నం ముందు నువ్వు తింటున్నావు, చుట్టుముట్టు 10 మందిని కూర్చున్నాం మేము, మాకు నిండుతుందా కడుపు నిండుతుందా? ఎట్లా నిండుతుందా? అది అర్థం ఉండాలి దానికి. లేదు ఈయన్నే చేయాలి, ఈడ కంపెనీ వీడేస్తాంటున్నావు కదా, ఈయన్నే ఎట్లా వేస్తావు వేయి, వేసి మాకు యాన్నో ఇదే పట్ట భూములు మాకు ఎంత భూములు అంత భూములు ఇచ్చి ఇప్పి యాన్నో మేము అట్లా కూడా సిద్ధం ఉన్నాం. మళ్ళీ పట్ట భూములే కావాలి, మేము యాన్నో దాని చెట్లో చూపిస్తా గుట్టాలో చూపిస్తా కాదు, మా సాగుల భూమి మాకు కావాలి. నువ్వు ఈయన వేసావు కదా, ఈయన వేసి ఆను ఇప్పి.
మళ్ళీ అదేనా కావాలి, నువ్వు మమ్మల్ని చంపకు. చంపితే ఇప్పుడు నీ పేరు పోతుంది.
ఉమ్.
ఏమంటున్నా, సీఎం కొడంగల్ నుంచి వెళ్ళి అయినావు, మేము చేస్తే అయినావు, నీవు ఒక్కడ కాలే, మేము తిప్పలు పడితే అయినావు నువ్వు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయినప్పుడు మాకు అభివృద్ధి చెయ్యి. ఎట్లా చేస్తావు? మన కొడంగల్ నుండి చెడగొట్టకుండా ఒక పని చేయి నువ్వు.
ఉమ్.
మంచి మంచి తీసుకురా, కాలేజీలు తీసుకురా, పెట్టు. అది అభివృద్ధి కదా, అభివృద్ధి అది.
ఉమ్.
ఓ ఇంజనీర్ కాలేజీలు చేయి, కట్టు, అభివృద్ధి అది. నువ్వు ఏం బేకైతే చేసుకో, చిన్న చిన్న ప్యాట్లు వేసుకో. ఇప్పుడు అసెంబ్లీ భూమి తప్పకుండా మేము ఇచ్చేది, అవతల ఇతరులు రాసిండ్రు ఇచ్చేది అంటున్నారు చూడు. ఇచ్చేది అయినప్పుడు మా ఊరు నుంచి వెళ్ళి కొండపల్లి చివరి వరకు ఉండదు కదా, మళ్ళీ దాంట్లోనే సరిపెట్టుకో.
ఉమ్.
మళ్ళీ ఇంకా పట్ట భూములు ఎందుకు ఇస్తున్నావు? మా ఊర్లో భూములు లేని వాళ్ళు మొత్తం సార్ మేము ఒప్పుకున్నాం, మేము ఒప్పుకున్నాం అంటే నువ్వు ఏమన్నా భూములు ఏమన్నా వాళ్ళే వచ్చి అడుగు వాళ్ళని.
ఉమ్.
ఇప్పుడు మీడియాలో ఉండరు కదా వాళ్ళు, అయితే వాళ్ళు ఉండరా?
ఉమ్.
వాళ్ళనే వచ్చి నిలదీసి అడుగు, ఇస్తానురా భూమి ఇస్తాను, ఏడున్నది నువ్వు అడుగు చూద్దాం, మళ్ళీ ఆడిస్తారు.
ఉమ్. ఉమ్.
భూములు లేని వాళ్ళు నలుగురు నెట్టేసుకుంటావు, అవసరమా నీకు అంటే అవసరం.
ఉమ్.
ఏం అవసరం? భూమి ఉండదా లేదా వాడిని అడుగు నువ్వు ముందు. భూములు ఉన్నాయా లేవా నీవి?
ఉమ్.
మీ భూములు ఉంటేనేమో అడుగు, భూములు లేకపోతుందంటే ఏంద్రా గాడి కొడుక నువ్వెందుకు ఇస్తాను అతలను అడుగు నువ్వు. మీరు కూడా వాళ్ళని అడుగుండి, అడిగి చెప్పు నన్ను చెప్పు.
ఉమ్. మరి ఎట్లనే 6 ఎకరాలు పోతే ఎట్లా మీ పరిస్థితి?
ఎట్లా మా పరిస్థితి ఎట్లా? మీరు చచ్చిపోతావు, ఇంకేం చేస్తావు?
ఉమ్.
6 ఎకరాలు సార్ వినకుండా తీసుకుంటా అంటారని చెప్పాడు అనుకో, ఏదైనా మందు పోసుకుంటా ఆయన దగ్గరనే బస్ ఎక్కిపోయి ఆయన అసెంబ్లీ ముందలా ఇంటి ముందలా ఆయన వాడు సస్తా అయిపోయింది.
ఉమ్.
అంతకంటే ఏం చేయను. అతను కొట్టికైనా తిట్టికి చేత నాకు, కొట్టనికి చేత కాదు, తిట్టనికి చేత నాకు,
ఉమ్. ఉమ్.
నాకు చేత కాదు తిట్టనికే. ఇప్పుడు అతన్ని ఏమంటే ఏమైతే చెప్పు, అతను ఒక పెద్ద మనిషి, అతను తిట్టికి వస్తాను, నేను తిట్టనికే నాకు చేత కాదు, తిట్టాను నేను, అడుక్కుంటా, కాళ్ళు మొక్కుతా, అడుక్కు కలికిరం పుడితేనేమో ఇచ్చుకోక, లేదురా బాడే కొడుకులో ఇవ్వనంటే సస్తమాన్ని పోయి
ఉమ్. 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 ఉమ్.
ఈ అన్ని శాస్త్రం అంతకంటే ఏం లేదు. ఇక మాకేం రూపాయి ఆడికి నేను ఆడికి పోయటం కాదు, పని చేసేటోని కాదు.
ఉమ్.
నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎట్లా ఏం గది చేస్తానో చేసుకో, అందరం మంది అన్నీ చేస్తాం.
ఉమ్.
ఇంకేంది అంతకంటే ఏంది ఇక?
ఉమ్.
ఇక అంతకంటే మించింది ఏం లేదు. మేము అతను ఏం చేయడానికి చేత కాదు మాకు. అతని తృప్తితోని అతనే అరే వద్దు ఈడ చిన్న చిన్న ఏమన్నా నేతం మన కాంగ్రెస్ మనోలే బతకని అంటేనేమో అతని ఇష్టం, లేదు ఖచ్చితంగా నేను వేస్తా అంటే పోయి సస్తాం. అంతే, ఏం లేదు ఇక మాది, ఇక అంతకంటే ఏం లేదు. మేము అతన్ని ఏం అనదలుచుకోలేము ఇక.
సరేనా.